అందరికీ నమస్కారం అండి. మనం చూసే రోడ్డు వచ్చేసి khammam నుంచి కోదాడ వెళ్ళే ఫోర్ లైన్ హైవే అండి. ఇది కొత్తగా వేసిన రోడ్డు ఇది. ఈ రోడ్డుకి ఆనుకొని ఒక టూ ఎకర్స్ అగ్రికల్చర్ ల్యాండ్ అండి, కమర్షియల్గా యూజ్ అవుద్ది. ఆ ల్యాండ్ అయితే సేల్కు ఉందండి. ఈ మనకు కనపడే ల్యాండేనండి, ఈ చుట్టూ ఉన్నది. ఇటు చూసుకోవచ్చు, అటు కోదాడ వెళ్తాం, khammam వెళ్తాం అండి. ఈ రోడ్డు కూడా మళ్ళీ ఈ ప్లా ఈ ల్యాండ్ కూడా రోడ్డుకి స్టార్టింగ్లోనే ఉంటుందండి. మనం కోదాడ రోడ్డు హైవే ఎక్కే దగ్గరలోనే అయితే ఉంటుంది, సర్వీస్ రోడ్డుకి ఆనుకొని. ఇది మొత్తం టూ ఎకర్స్ దాకా ఉంటుందండి. ఎకరం వచ్చేసి రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది, చూసుకోవచ్చు. ఈ సర్వీస్ రోడ్డుకి ఆనుకొని ఉంటుందండి khammam. ఈ షార్ట్ వీడియోలో అయితే ఒక ఓపెన్ ప్లాట్ గురించి అయితే చూపిస్తానండి. ఇమీడియట్గా హౌస్ కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ చేసుకునే ప్లాట్ అండి. మంచి ప్రైమ్ ఏరియాలో అయితే ఉంది. మనం చూసే రోడ్డు వచ్చేసి గొల్లగూడెం రోడ్డు అంటే మమతా హాస్పటల్ దగ్గర. ఈ సాయినగర్ కనపడే ఆర్చ్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఈ ప్లాట్ అయితే ఉంటుంది. ఇది మొత్తం రెండు వందల యాభై గజాల్లో అయితే ఉంటుందండి. దీని కొలతలు వచ్చేసి ముప్పై ఏడు అరవై ఒకటి కొలతలతో అయితే ఉంటుంది. ఒకసారి పక్కన లొకేషన్ కూడా చూసుకోవచ్చు. అన్నీ కొత్తగా కన్ కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్లు, ఇండిపెండెంట్ హౌజుల మధ్యలో అయితే ఉంటుందండి. ఈ ప్లాట్ ఫేసింగ్ వచ్చేసి పడమర ఫేసింగ్ అండి, వెస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుంది. ఈ ప్లాట్కు సంబంధించి
ఈ ప్లాట్కి సంబంధించి పూర్తి వీడియో కోసం అయితే కింద ఉన్న డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అయితే పెడతానండి. అక్కడ నుంచి ప్రైస్ ఎంత ఏందనేది తెలుసుకోవచ్చు. ఇంకా పూర్తి డీటెయిల్స్ కావాలంటే నా నాకైతే కాల్ చేయండి, నేనైతే పూర్తి వివరాలు అయితే చెప్తాను.
వీడియోలో అయితే నేను ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ గురించి అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. మనం చూసేది వచ్చేసి khammam వైరా రోడ్డు డిస్టిక్ కోర్టు దగ్గర అండి. ఈ రోడ్డుకి జస్ట్ ఒక one fifty metres two hundred metres డిస్టెన్స్లో అపార్ట్మెంట్లో ఫ్లాట్లు అయితే సేల్కి ఉన్నాయండి. కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి అపార్ట్మెంటు. ఇందులో వచ్చేసి పద్నాలుగు వందల అరవై, పన్నెండు వందల అరవై, పదకొండు వందల ఎనభై, పదమూడు వందల యాభై ఎస్ఎఫ్టీ తోటి డిఫరెంట్ సైజెస్ తోటి అయితే ఇందులో ఫ్లాట్లు అయితే సేల్కి ఉన్నాయండి. అన్నీ టూ బిహెచ్కే అపార్ట్మెంట్ flats అండి. డబుల్ బెడ్రూమ్, హాలు, కిచెను, కొత్త కన్స్ట్రక్షను. ఇందులో వచ్చేసి డబుల్ బెడ్రూమ్స్లో రెండు బెడ్రూమ్స్లో రెండు అటాచ్డ్ వాష్రూమ్స్తో పాటు మనకి బాల్కనీ అనేది కూడా ఒకటి ప్రొవైడ్ చేశారండి. చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ తోటి రోడ్డుకి చాలా దగ్గరలో ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ తోటి అందుబాటులో ఉన్నటువంటి అపార్ట్మెంట్లో ఫ్లాట్లు అయితే.
ఈ అపార్ట్మెంట్కి సంబంధించిన పూర్తి వీడియో అయితే నేను కింద ఉన్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి. అక్కడ నుంచి మీరు వీడియోలో అయితే ప్రైస్ ఎంత అయిందనేది తెలుసుకోవచ్చు. ఇంకా టోటల్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్పై కనపడిన నా నెంబర్కి అయితే కాల్ చేస్తే నేను టోటల్ డీటెయిల్స్ అయితే చెప్తాను.
ఈ షార్ట్ వీడియోలో అయితే ఓపెన్ ప్లాట్స్ గురించి అయితే చూపిస్తానండి. ఇవి తూర్పు పడమర రెండు ప్లాట్లు ఉంటాయి. ఈ కనపడే గొల్లగూడెం road Madhuranagar road number one అండి ఇది. ఈ రోడ్ నెంబర్ వన్ నుంచి జస్ట్ ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో అయితే నాలుగు వందల గజాల ప్లాట్ అయితే ఉందండి. ముప్పై ఆరు యాభై కొలతలతోటి తూర్పు, ముప్పై ఆరు యాభై కొలతలతోటి పడమర ఫేసింగ్లో అయితే ఉంటుంది. చూసుకోవచ్చు అండి. పక్కనున్న లొకేషను మన ప్లాట్ దాటిన తర్వాత కూడా చాలా ఇండిపెండెంట్ హౌస్లు అయితే కన్స్ట్రక్షన్ చేశారు, కొత్త ఇల్లు. ఈ ప్లాట్ ముందు కూడా ముప్పై అడుగుల రోడ్డు ఉంటుంది. ఈ ప్లాట్లకి బిల్డింగ్ పర్మిషన్ కూడా ఉందండి. ఇమీడియట్గా హౌస్ అయినా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. తూర్పు వైపు ఒక ప్లాట్ ఉందండి, పడమర వైపు ఒక ప్లాట్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నన్ను అయితే కాల్ చేయండి, నేనైతే చూపిస్తాను. ఈ వీడియోకి సంబంధించిన ప్లాట్ అయితే ఇమీడియట్గా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అండి. దీని గురించి పూర్తి డీటెయిల్స్ కావాలంటే కింద ఉన్న డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అయితే పెడతానండి, చూడొచ్చు. అదేవిధంగా పూర్తి డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్కి అయితే కాల్ చేయండి, నేనైతే వివరాలు అయితే చెప్తాను.
ఈ షార్ట్ వీడియోలో అయితే ఒక అపార్ట్మెంట్లో ప్లాట్ గురించి అయితే ఈ వీడియో అయితే చూపిస్తానండి. మనం చూసిన రోడ్డు వచ్చేసి khammam నుంచి వైరా వెళ్ళే రోడ్డు. ఆ వైరా వెళ్ళే రోడ్డుకి జస్ట్ వంద మీటర్ల డిస్టెన్స్లో ఉన్నటువంటి ఒక అపార్ట్మెంట్లో ప్లాట్ గురించి అయితే చూపిస్తానండి. ఇది మనం చూసేది మొత్తం పార్కింగ్ ఏరియా. ఇది మొత్తం లెవెన్ ట్వంటీ ఫోర్ ఎస్ఎఫ్టీ అండి. డబుల్ బెడ్రూమ్, హాలు, కిచెను, కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి అపార్ట్మెంటు. ఫ్లోర్కి వచ్చేసి మూడు ఫ్లాట్లు అయితే ఉంటాయి. ఐదు మూడు పదిహేను ఫ్లాట్లు అయితే ఉంటాయి. మన శ్రీ శ్రీ సర్కిల్కి దగ్గరలో, మహీంద్రా షోరూమ్ దగ్గరలో అయితే ఉంటుందండి. జస్ట్ వైరా రోడ్డుకి రెండో ప్లాట్ అవుతుందండి మెయిన్ రోడ్ నుంచి. చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్తో కన్స్ట్రక్షన్ చేసినటువంటి అపార్ట్మెంట్లో ప్లాట్ అండి. పూర్తి వివరాలకైతే నా మొబైల్ నెంబర్కి కాల్ చేయండి, నేనైతే టోటల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. అపార్ట్మెంట్ అయితే చాలా బాగుందండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ
ఈ అపార్ట్మెంట్ యొక్క ప్రైసు, టోటల్ డీటెయిల్స్ కావాలంటే కింద ఉన్న డిస్క్రిప్షన్ బాక్స్లో నేనైతే లింక్ పెడతానండి. అదేవిధంగా నా నెంబర్కి కాల్ చేసిన టోటల్ డీటెయిల్స్ అయితే చెప్తాను.
ఈ షార్ట్ వీడియోలో అయితే నేను ఒక duplex హౌస్ గురించి అయితే ఈ వీడియోలో అయితే చూపెడతానండి. ఈ duplex హౌస్ అనేది dtcp లేఅవుట్ మరియు గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నటువంటి ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. చూసుకోవచ్చు అక్కడ ఇళ్ళన్నీ ఎలా ఉన్నాయి ఏందనేది. ఇది మొత్తం రెండు వందల ఇరవై గజాల్లో ఉన్నటువంటి హౌస్ అండి. కార్ పార్క్ పార్కింగ్తో ఉన్నటువంటి హౌస్. ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు. మనకి కనపడే ఎన్టీఆర్ స్టాచ్యూ నుంచి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. khammam ఇల్లందు మెయిన్ రోడ్కి జస్ట్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. దీని
dtcp లేఅవుట్ మరియు గేటెడ్ కమ్యూనిటీలో ఉండాలనుకునే వాళ్ళకైతే ఈ ఇల్లు అయితే మంచి యూజ్ అవుతుందండి. టూ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో duplex హౌస్ ఇది.
ఈ duplex హౌస్ వచ్చేసి కింద ఒక సింగిల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ అండి, కార్ పార్కింగ్.
దీని గురించి పూర్తి డీటెయిల్స్ కావాలంటే కింద ఉన్న డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే నేను ఈ ఇంటికి సంబంధించిన టోటల్ వీడియో అయితే పెడతాను.
మరియు అదేవిధంగా పై ఫ్లోర్లో వచ్చేసి డబుల్ బెడ్రూమ్ ప్లస్ ఒక మినీ హోమ్ థియేటర్, sit out ఇచ్చారండి.
ఇంకేమైనా ఫర్దర్గా మీకు టోటల్ డీటెయిల్స్ కావాలంటే మీ స్క్రీన్ పై కనబడిన నా నెంబర్కు కాల్ చేసినా మీకు మీకైతే టోటల్ డీటెయిల్స్ అయితే నేను చెప్తాను.
చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్తో చేశారు. ఇల్లు అయితే చాలా బాగుంది. ఇలాంటి khammam సంబంధించిన ప్రాపర్టీ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.